రైట్, స్థానిక సంస్థలలో పోటీ చేయాలనుకున్నటువంటి ఆశావాహులకి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అప్డేట్ రానే వచ్చింది. అందరికి కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇద్దరి పిల్లల నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధన సడలించింది. దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసినట్టే. సో ఇద్దరి పిల్లల కంటే ఎక్కువ ఉన్నప్పటికీ కూడా స్థానిక సంస్థలలో పోటీ చేయొచ్చు అని వాళ్ళ స్టేట్మెంట్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించి అట్లాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో బ్యాలెట్ పద్ధతినే ఎన్నికలు జరగబోతున్నాయని బ్యాలెట్ పేపర్ల కలర్లు కూడా నిర్ధారించారు. సో మొత్తంగా ప్రిసైడింగ్ ఆఫీసర్లను కూడా నియమించారు. దానికి సంబంధించిన అప్డేట్స్ ఒకసారి చూద్దాం. సో చాలా రోజుల నుంచి చాలామంది మన ఛానల్ కూడా అడుగుతారు, అన్న ఈ ఇద్దరు పిల్లల నిబంధన ఏమైంది, ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయొచ్చా చేయరాదా? సో 2018 పంచాయతీరాజ్ చట్టంలో అమెండ్మెంట్స్ మొన్నటిదాకా మనం ఈ బీసీలకు 50% రిజర్వేషన్లు మించొద్దు అనే పదం మాత్రమే తొలగించారనుకున్నాం. దాంతోపాటు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చు అనే అంశాన్ని కూడా చేర్చినట్టు కూడా మనకు తెలుస్తోంది. ఎంపీటీసీకి గులాబీ, జెడ్పీటీసీకి తెలుపు, ఇవి బ్యాలెట్ పేపర్ల యొక్క కలరు. ఎంపీటీసీలకు గులాబీ కలర్ ఉంటుంది, జెడ్పీటీసీకి తెలుపు కలర్రా తెల్ల కలర్రా బ్యాలెట్ పేపర్ ఉండబోతోంది. ఇక బ్యాలెట్ పేపర్ల కలర్ ఫైనల్ అయిపోయింది. జిల్లా ఆఫీసర్లకు ఆదేశాలు కూడా పోయినాయట. ఈసారి బ్యాలెట్ ద్వారానే ఎలక్షన్స్ జరగబోతున్నాయి. 21 ఏళ్ళు నిండిన వారు పోటీకి అర్హులు. సో ఇక్కడ క్లియర్గా 21 ఏళ్ళు నిండితే పోటీకి అర్హులే, ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ పోటీకి అర్హులే. వాళ్ళతో పాటు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న పోటీకి అర్హులే. సో ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ ఇది రానే వచ్చింది. మొత్తంగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న ఆ పోటీకి అర్హులే. సో దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చేసింది. దీంతోపాటు బ్యాలెట్ పేపర్పై నోటా గుర్తు. సో ఈ తెలుపు గులాబీ కలర్లు ఎట్లయితే డిసైడ్ చేసారో పార్టీ సింబల్స్తో పాటు నోటా గుర్తు కూడా ఉండబోతుంది ఈసారి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల మీద. సో దానికి సంబంధించిన వివరాలు ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో త్వరలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. ఎలక్షన్కి సంబంధించిన ఏర్పాట్లలో అధికారులు స్పీడప్ చేశారు. ఈ క్రమంలో బ్యాలెట్ పేపర్ల కలర్లను ఫైనల్ చేశారు. ఎంపీటీసీ గులాబీ, జెడ్పీటీసీకి తెలుపు రంగు బ్యాలెట్లను వినియోగించనున్నారు. దీనిపై ఇప్పటికే జిల్లా అధికారులకు ఆదేశాలు అయితే అందినాయి. ఎన్నికల నిర్వహణకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. పోలింగ్ సిబ్బందిని నియమిస్తున్నారు. అట్లాగే పోలింగ్ బ్యాలెట్ పేపర్, బ్యాలెట్ బాక్సులు, స్టేషనరీ తదితర వాటన్నింటినీ మరోసారి సరిచూసుకొని సిద్ధంగా ఉండాలని ఎన్నికల సంఘం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎందుకంటే గతంలోనే వాస్తవానికి ఈ జిల్లా కేంద్రాలకి, జిల్లా కలెక్టరేట్లకి ఆ పుస్తకాలు ఏవైతే ఉంటాయో ఎన్నికలకు సంబంధించిన రూల్స్ బుక్స్ కానీ, ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి కానీ, బ్యాలెట్ బాక్సులు కానీ అన్నీ కూడా కొంతవరకు డిస్ట్రిబ్యూషన్ అయినాయి. అవి ఒకసారి మళ్ళీ సరిచూసుకోమని చెప్పేసి కూడా కలెక్టర్లకి అందరికి కూడా ఆదేశాలు అయితే వచ్చినాయి ఎన్నికల సంఘం నుంచి. ఇక 400 మందికి ప్రిసైడింగ్ అధికారి అట. సో 400 మందికి ఒక ప్రిసైడింగ్ అధికారి ఉంటాడట. ఒక పోలింగ్ కేంద్రంలో 400 మంది వరకు ఓటర్లు ఉంటే ఒక ప్రిసైడింగ్ అధికారి, నలుగురు పోలింగ్ అధికారులను నియమించనున్నారు. 400 నుంచి 600 వరకు ఓటర్లు ఉంటే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, 5గురు పోలింగ్ అధికారులను అయితే నియమిస్తారు. ఒక ఓటు వేసేటప్పుడు ఓటరు ఎడమ చేతి చూపుడు వేలుకు సిరా రాస్తారండి ఇక్కడ.
సిరార వేస్తారు. బాణం క్రాస్ మార్క్ రబ్బరు స్టాంపుతో ఓటు వేస్తారు. బాణం క్రాస్ మార్క్ ఏదో ఉంటుందట, దాంతో స్టాంపుతో ఓటేస్తారు. మొదట ఎంపీటీసీకి ఓటు వేసిన తర్వాత, ముందు ఎంపీటీసీకి ఓటు వేసిన తర్వాత జెడ్పీటీసీకి బ్యాలెట్ పేపర్ ఇస్తారు. ఒకేసారి రెండు బ్యాలెట్ పేపర్లు ఇవ్వరు. సో ఒకటి వేసిన తర్వాతనే ఒకటి, రెండు సార్లు ఒకటిసారి పేపర్లు ఇవ్వరు. ఓటు ఎవరికీ కనిపించకుండా వేయాల్సి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు చూపించి వేస్తామంటే నిబంధనలు అంగీకరించావు. ప్రతి బ్యాలెట్ పేపర్ వెనకాల ప్రిసైడింగ్ అధికారి తప్పకుండా సంతకం చేయాల్సి ఉంటుంది. అర్థమైందా? ప్రతి బ్యాలెట్ పేపర్ వెనకాల ప్రిసైడింగ్ అధికారి సంతకం ఉంటేనే ఆ ఓటు చెల్లుతుంది, లేకపోతే చెల్లదు అన్నట్టు. ప్రతి బ్యాలెట్ పేపర్ వెనుక ప్రత్యేక గుర్తు ఒక వలయంలో భిన్నంగా ఉంటుంది. ఇందులో గణితంలో భాగాహారం విధానంలో పైన మండల ప్రజా పరిషత్ కోడు, కింద జిల్లా ఎన్నికల అధికారి ఆమోదించిన పోలింగ్ స్టేషన్ నంబర్ అయితే ఉంటుంది. ముగ్గురు ఎంపీటీసీలకు ఒక రిటర్నింగ్ అధికారి. సో ఎంపీటీసీల విషయంలో కూడా ముగ్గురు ఎంపీటీసీలకు ఒక రిటర్నింగ్ అధికారి అనేది ఉంటుందట. సో మూడు అంతకంటే ఎక్కువ కానీ తక్కువ ఉన్న ఎంపీటీసీలకు ఆయా జిల్లాలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఒక గెజిట్ అధికారిని రిటర్నింగ్ ఆఫీసర్గా నియమిస్తారు. జెడ్పీటీసీకి మరో రిటర్నింగ్ అధికారిని కూడా నియమిస్తారు. ఎంపీటీసీ స్థానాల రిటర్నింగ్ అధికారులందరూ జెడ్పీటీసీ రిటర్నింగ్ అధికారి సహాయ రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తారు. 2018 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 243 of 3 ప్రకారం ఏ అభ్యర్థి కూడా ఒక మండల ప్రజా పరిషత్ లేదా జిల్లా ప్రజా పరిషత్లోని ఒకటి కంటే ఎక్కువ ప్రాదేశిక నియోజకవర్గాలకు పోటీ చేయొద్దని స్పష్టం చేస్తోంది. ఇక్కడ కీలకమైన నిబంధన ఉంది చూడరి. సో ఏంది కీలకమైన నిబంధన ఏముంది? ఇగో 2018 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 243 of 3 ప్రకారం ఏ అభ్యర్థి కూడా, ఏ ఒక్క అభ్యర్థి కూడా పరిషత్లోని ఒకటి కంటే ఎక్కువ ప్రాదేశిక నియోజకవర్గాలకు, అంటే ప్రాదేశిక నియోజకవర్గాలు అంటే ఇవే, సో ఒకటి కంటే ఎక్కువ ప్రాదేశిక నియోజకవర్గాల్లో పోటీ చేయొద్దని స్పష్టం చేస్తోంది. సో ఈ మన ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఎవరైనా ఉంటే ప్రతి ఎంపీటీసీ జెడ్పీటీసీ అభ్యర్థి నామినేషన్ వేసేందుకు కనీసం ఒకరోజు ముందుగా ఎన్నికల వ్యయం కోసం ప్రత్యేకంగా బ్యాంకులో ఖాతా తెరిచి, సో క్లియర్ ఇంకేం చేస్తారు, పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థులు కొత్తగా ఖాతా తీసుకోవాలి. ఎందుకంటే ట్రాన్సాక్షన్స్ మళ్ళీ అడుగుతారు, లెక్కలు అడుగుతారు, పాత ట్రాన్సాక్షన్స్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి అవి కాకుండా మళ్ళీ కొత్త ఖాతా తెరిచి అది ఎన్నికల అధికారులకు నామినేషన్ చేసేటప్పుడు మనం సమర్పించాల్సి ఉంటుంది. వ్యయం కోసం ప్రత్యేకంగా బ్యాంకులో ఖాతా తెరిచి ఖాతా నెంబర్ నామినేషన్ వేసే సమయంలో ఆర్ఓకు రాతపూర్వకంగా ఇవ్వాలి. ఎన్నికల వ్యయం మొత్తం ఈ ఖాతా ద్వారానే మాత్రమే చేయాలి. అభ్యర్థి సొంత నిధులతో సహా ఇతర మార్గాల ద్వారా వచ్చిన డబ్బును సైతం ఈ ఖాతాలో జమ చేసి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. సో నీకు ఏ రకంగా వచ్చినా కూడా ఖర్చు దాంట్లో చూపెట్టాలి. కొంచెం ఈ నిబంధనలు అయితే కొంచెం కఠినతరం అవుతున్నాయి. కొంచెం సరే బయట అవుట్డోర్లో ఇంకా ఎంత ఖర్చు చేస్తారనేది మన అందరికీ తెలిసిన విషయమే. బట్ అధికారికంగా ఈ కొత్త ఖాతాల నుంచి అన్ని ట్రాన్సాక్షన్స్ అనేది చేయాల్సి ఉంటుంది. సో పరిమితికి మించి ఎన్నికల ఖర్చు చేయడానికి లేదు. ఇక పోటీ చేయాలంటే 21 ఏళ్ళు నిండాల్సిందే. సో ఇక్కడ మళ్ళీ ముఖ్యమైనటువంటి నిబంధనలు ఒక్కసారి చూద్దాం.
జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్కు పోటీ చేసేవారు ఖచ్చితంగా 21 ఏళ్ళు నిండి ఉండాలి. ఫస్ట్ ముచ్చట. రెండు, ఏదైనా గ్రామ సేవలకు కానీ, అంటే గ్రామ పంచాయతీల సేవలకు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థల అధికారిగా కానీ, ఉద్యోగి కానీ, ప్రభుత్వ నిధుల నుంచి ఏదైనా సహాయం పొందుతున్న ఏదైనా సంస్థలోని ఉద్యోగి కానీ, శాసనసభ లేదా పార్లమెంట్ ఉభయ సభలు చేసిన చట్టం కింద ఏర్పాటైన ఏదైనా సంస్థ కార్యనిర్వాహక సభ్యుడు కానీ, ఉద్యోగి కానీ, వీరిలో ఎవరు కూడా స్థానిక సంస్థలో పోటీ చేసేందుకు అనర్హులు. సో ఇట్లా ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే అనర్హులు, మీ అందరూ తెలిసిన విషయమే. వాళ్ళు ఎవరు కూడా నామినేషన్ వేయడానికి లేదు. ఇక ఇక్కడ చాలా ముఖ్యమైన వార్త, అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అంశం ఇదే. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉన్నవారు సైతం ఈ ఎన్నికల్లో పోటీ చేయవచ్చును. సో ఇదే చాలామంది ఎదురు చూసారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు తీసుకొచ్చింది. ఈసారి నోటా గుర్తు సైతం బ్యాలెట్ పేపర్లో ఉంచనుంది. సో ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వారు కూడా సైతం ఈ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. సో క్లియర్ ప్రభుత్వం నుంచి ఈ ఆదేశాలు అయితే అందినాయి. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఎన్నికలకు సన్నద్ధం కావచ్చు. ఆల్రెడీ ప్రభుత్వం సన్నద్ధమవుతుంది, ఎన్నికల కమిషన్ కూడా సన్నద్ధమవుతుంది, అన్నీ కూడా తయారైపోతున్నాయి. సో ఆ గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ కూడా మూవ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈరోజు రేపు సంతకం పెట్టేస్తే ఆ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కూడా ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించే వాతావరణం ఖచ్చితంగా కనబడుతోంది. మీరు కూడా సన్నద్ధం కండి. సో మీ మీ ఊర్లకి సేవలు చేయడానికైతే నిజాయితీగానైతే ముందుకు రండి. మొత్తంగా 21 ఏళ్ళు నిండి ఉండాలి, ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండద్దు. ఇద్దరికంటే పిల్లలు ఎక్కువ ఉన్నా కూడా ఉద్యోగానికి అర్హులే.